అందరికీ నమస్కారం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నాకు ఈ సౌందర్యలహరి విద్యను ప్రసాదించినటువంటి మా గురువు గారైన శ్రీ లక్ష్మమ్మ గారి పాదపద్మం నమస్కరిస్తూ, ఆదిశంకరాచార్యుల యొక్క ఆశీస్సులు ఆశిస్తూ, ఈ సౌందర్యలహరిలోని అసలైన తత్వరూపిణి అయినటువంటి, శక్తి రూపిణి అయిన, చైతన్య రూపిణి అయినటువంటి ఆ లలితా పరాభట్టారికా దేవత యొక్క అనుగ్రహాన్ని ఆశిస్తూ, ఆమె పలికించేంత మేరకు నా నోటి ద్వారా ఈ సౌందర్యలహరిని పలకడానికి ప్రయత్నిస్తాను. మనం నిన్న 16వ శ్లోకం చెప్పుకున్నాం. ఈరోజు సౌందర్యలహరిలోని 17వ శ్లోకంలోకి అడుగు పెడుతున్నాం. ఈ మనకు 15, 16, 17 మూడు శ్లోకాలు శారదా అమ్మవారి యొక్క గొప్పతనాన్ని చెప్తున్నారు. 15వ శ్లోకంలో ఏమో అమ్మవారు తెల్లని స్వరూపము, 16వ శ్లోకంలో అమ్మవారు ఎరుపు రంగు గురించి చెప్పారు. ఇప్పుడు 3వ శ్లోకంలో ఇంకా సారస్వత ప్రయోజనం గురించి కూడా చెప్తున్నారు. అమ్మవారి అనుగ్రహం ఉంటే ఎలా ఉంటుంది అనే విషయాన్ని కూడా ఇందులో తెలియజేస్తున్నారు. ఇందులో తెలియజేస్తున్న ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆదిశంకరాచార్యులు ఎంత విశ్వ విషయాలు ఎన్ని బాగా తెలుసు, ఖగోళ శాస్త్రం ఎంత బాగా తెలిసిన విషయం బాగా మనకు తర్కాణం శ్లోకాలు. దీంట్లో ముఖ్యంగా చెప్పదలుచుకున్న విషయం, ఆయన ఈ విశ్వమంతా కూడా 24 తత్వాలతో ఉంది. ఈ 24 తత్వాలు మన శరీరంలో ఉన్నాయి. ఈ 24 తత్వాలే శ్రీచక్రంలో ఉన్నాయి. మరి ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎందుకున్నాయి, ఏం చేస్తున్నాయి? మనలో వచ్చి, మనలో కాదు విశ్వంలో కూడా పంచభూతాలు 5, పంచ తన్మాత్రలు 5, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు 20 అవుతాయి. ఇక 4 వచ్చేసి అంతఃకరణ చతుష్టయం అంటారు. అంటే మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తం. ఈ 4 ప్రతి మనిషికి ఉంటాయి, విశ్వంలో కూడా ఉంటుంది. ఈ 24 శక్తులే విశ్వమంతా వ్యాపించున్నాయి. ఈ 24 శక్తులు సంకేతంగానే మనం ఏం చేస్తామంటే, ఉదయాన్నే పూజ చేసేటప్పుడు కేశవనామాలు చెప్తాం. అవి 24 ఉంటాయి. అంతే, మన శరీరంలో ఉండే ఆ 24 శక్తులని మనం యాక్టివేట్ చేసుకుంటాం అన్నమాట పూజ చేయడం ద్వారా. అంతేకాక విశ్వంలో కూడా 24 ఉన్నాయి కాబట్టి దానికి గుర్తుగా కూడా మనం 24 చెప్తున్నాం. అలాగే శ్రీచక్రంలో కూడా 24 ఉన్నాయి. కాబట్టి ఈ మూడింటిని సమన్వయపరుస్తూనే మన పూజా విధానం అంతా ఉంటుంది ఖచ్చితంగా.
ఈ 24 శక్తులు ఏంది అసలు అంటే, అమ్మవారిలో నుంచి లేచి వచ్చిన, లలిత అమ్మవారిలో నుంచి లేచి వచ్చిన కిరణాలే ఆ 24 శక్తులు. ఈ 24 శక్తులే విశ్వమంతా వ్యాపించినాయి, మనలో ఉన్నాయి, శ్రీచక్రంలో ఉన్నాయి. అవి ఏం చేస్తాయి, వాటిని ఉపాసన చేస్తే నీకు వచ్చే ఫలితం ఏందో చెప్పేదే ఈ శ్లోకం. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా ఈ శ్లోకంలో ఏం చెప్పదలుచుకున్నారు విషయం. మరి ఎలా చెప్తున్నారు చూద్దాం. 17వ శ్లోకం సౌందర్యలహరిలో. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోద మధురై. చూడండి, అమ్మవారి గురించి వాక్శక్తి గురించి చెప్తున్నారు. సవిత్రి బిర్వాచ, అమ్మా మీరు ఎటువంటి వాళ్ళు, ఆ 24 మంది ఎటువంటి వాళ్ళ వాళ్ళు? సవిత్రి బిర్వాచ, వాళ్ళు వాక్కులకు తల్లులు, వాచాం వాక్కులకు తల్లుల వంటి వాళ్ళు ఆ 24 మంది. మరి ఇంకా ఏంది వాళ్ళ గొప్పతనం? శశిమణిశిలాభంగరుచిభిః, వాళ్ళు ఎలా ఉన్నారట? తెల్లగా మెరిసిపోతున్నారు. ఎటువంటి తెల్లదనం ఉంటుంది? చంద్రకాంత శిల ముక్కలు చేస్తే ఒక్కొక్క ముక్క ఎట్లా ప్రకాశిస్తుందో అలాగా ఒక్కొక్క అమ్మవారు, అమ్మవారిలోంచి వచ్చిన కిరణాలు 24, ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క తెల్లని కొండలాగా మెరిసి దగ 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 మెరిసిపోతున్నారట ఆ అమ్మవారు. శశిమణి అంటే చంద్రకాంత శిల. ఆ మణి యొక్క శిలాభంగ రుచి, ముక్కలు చేసినట్టు ఆ ముక్కల్లో ఒక్కొక్క ముక్క ఎంత కాంతిగా ఉంటుందో రుచిభిహి ఆ కాంతిలాగా ఉన్నారమ్మా వాక్కులకు దేవతలైనటువంటి ఆ 24 మంది. ఇంకా వాళ్ళు ఎటువంటి వాళ్ళు? వసిన్యాద్యాభిస్త్వాం, వసిని అని మొదలు పెట్టుకొని ఆ పేరుతో మొదలు పెట్టుకొని 24 మంది వాళ్ళు ఉన్నారు. త్వాం నిన్ను ఏం చేస్తున్నారు వాళ్ళు? సహజనని, జనని ఓ అమ్మ, సహా నీతో కూడి, అమ్మవారి మధ్యలో కూర్చో ఉన్నారు. అమ్మవారి చుట్టూ 24 మంది కూర్చొని అమ్మవారిని పూజించుకుంటుంటారు వాళ్ళు. ఎప్పుడు వాళ్ళు చేసే ఘనకార్యం ఏంది? అమ్మవారి మధ్యలో కూర్చో ఉంటారు, చుట్టూ 24 మంది కూర్చొని అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు. ఆ దృశ్యం ఊహించండి, ఎంత గొప్ప విషయం అది. 24 కాంతులు ఒక్కసారి మెరిసిపోతున్న అమ్మవార్లు, వాళ్ళ మధ్యలో ఎదని అమ్మవారు, ఆ మెరిసిపోతున్న దృశ్యం మన కంటికి కనిపిస్తుంది. చూపిస్తున్నాడు చూడండి ఆయన.
24 మంది అమ్మవారు తెల్లగా మెరిసిపోతున్నారు, మధ్యలో ఎర్రగా అమ్మవారు మెరిసిపోతున్నారు. ఇంకా ఊహించండి ఆ దృశ్యాన్ని. సంచింతయతి యః, ఎవడైతే ఈ దృశ్యాన్ని, ఏ దృశ్యాన్ని, వాక్కులకు దేవతలైన ఆ అమ్మవార్లు ఎలా ఉన్నారు వాళ్ళు? చంద్రకాంత శిలమణుల్లాగా ముక్కలైతే ఒక్కొక్క ముక్క ఏ విధంగా కాంతి దగదగదగ మెరిసిపోతుందో అలా మెరిసిపోతున్న వారిని, వాళ్ళ పేర్లు చెప్పేసి వస్ని మొదలైన వాళ్ళు, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, అమ్మవారు మధ్యలో కూర్చోంటే చుట్టూ కూర్చొని పూజ చేస్తున్నటువంటి ఆ దృశ్యాన్ని యహ ఎవడైతే సంచింతయతి చింతన చేస్తాడో అటువంటి వాడికి ఏమవుతుందో ఈ శ్లోకంలో చెప్తున్నారు. సకర్త కావ్యానాం, వాడేమైపోతాడు? సహా అటువంటి వాడు కర్త అవుతాడు. దేనికి? కావ్యానాం, కావ్యం రచించే శక్తి వస్తుంది వాడికి. మామూలు కవితలు రాయడం చాలా సులభం, కానీ కావ్యాలు రాయడం అసాధ్యమైన విషయం. అసలు అందరూ ఇప్పుడు కలియుగంలో కావ్యాలు రచించేవాడు లేడు. ఒకవేళ రచించినా చదివేవాడు అసలు లేడు. అప్పుడున్న రామాయణ భారతాలనే చదివేవాళ్ళు లేరు ఈ రోజుల్లో. కాబట్టి కావ్యాలు రాయడం చాలా కష్టం. రాసే శక్తి రావాలంటే అది సరస్వతి కటాక్షం లేనిది రాదనమాట. వ్యాసుడంతటి వాడే ఆయన రచించే ముందు వాల్మీకిని తలుచుకున్నాడు. నువ్వు ఏ మార్గంలో వెళ్తే నువ్వు ఇది రచించగలేవని అడిగాడు. అడిగితే ఆయన చెప్తాడు, సరస్వతి కటాక్షం కావాలయ్యా, 24 మంది అమ్మవార్లు పట్టుకో, ఆ లలిత అమ్మవారిని పట్టుకో అని చెప్తాడు. ఈ దృశ్యాన్ని ఊహించుకోమంటాడు. అప్పుడు ఆయన తలుచుకున్నప్పుడు ఆ అమ్మవారి కటాక్షంతో అన్ని పురాణాలు రచించాడు, మహాభారతం రచించగలిగాడు. ఎట్లా రచించాడు చూడండి. మహాభారతంలోనే భగవద్గీత ఉంది మనకి, దాంట్లోనే విష్ణు సహస్రనామం ఉంది, దాంట్లోనే శివ సహస్రనామం ఉంది. ఇవన్నీ ఎట్లా రచించగలిగాడు ఆయన? అమ్మవారి అనుగ్రహంతోనే, ఆ వాక్శక్తి యొక్క ప్రభావంతోనే ఆ వ్యాసుడు రచించగలిగాడు. కాబట్టి కావ్యాలు రచించే శక్తి వాడికి వస్తుంది. వస్తే ఏమవుతుంది? భవతి మహతాం భంగి రుచిభిః, గొప్ప గొప్ప వాళ్ళు, ఆ వ్యాసుడు వాల్మీకి లాగా కావ్యాలు రచించే గొప్పవాళ్ళు, మహతాం గొప్పవాళ్ళు, భంగి రుచిభి వాళ్ళలాగా వాళ్ళ యొక్క ప్రభావం ఎంత గొప్పదో అంత గొప్ప కీర్తి వాడు సంపాదిస్తాడు. భవతి పొందుతాడు. పొందితే ఏమవుతుంది? వచోభిర్వాగ్దేవి, ఆ వచం, ఆ వాక్కులకు అధిదేవత అయినటువంటి వాగ్దేవి అనేటువంటి ఆ సాక్షాత్ ఆ సరస్వతీదేవి యొక్క కటాక్షాన్ని పొంది వాడేమవుతాడు? వదన కమలామోద మధురై. పూర్తి కావ్యం రచించే సరిపోయిందా? ఆ కావ్యంలో ఏముండాలా? రసత్వం ఉండాలా.
రంజింపచేసే శక్తి ఉండాలి. ఊరికే కావ్యం రచించేసి ఏవో కలిపి రాసామనుకుంటే ఎన్ని పుస్తకం ఎన్ని పేపర్లు అయింది, ఇంతలా పుస్తకం రచించారంటే కాదు కదా. ఆ పుస్తకంలో ఉండే విషయాలు ప్రతి ఒక్కడికి కూడా చదువుతుంటే ఆనందం కలిగించాలి, ఆమోద మధురైహి మాధుర్యాన్ని కలిగించాలి. వాడు ఆ రసానుభూతిని పొందగలిగే శక్తి దాంట్లో ఉంటుంది. అవి ఎలా వస్తున్నాయి? వదన కమలామోద, ఆ సరస్వతీదేవి యొక్క ముఖ కమలంలో నుంచి వచ్చి వాడికి ఆ కావ్యంలో పడి వాడు ఆ విధంగా రచించగలుగుతాడు. ఎందుకు? ఆమె కటాక్షం ఆమె వాక్కుల్లోంచి ఆ ముఖంలోంచి వచ్చి పడుతుంది కాదు. ఆమోద మధురైహి అని మనకి లలితా సహస్రనామం వస్తుంది. కర్పూర వీటికామోద సమాకర్షద్దిగంతరా, అమ్మవారు వేసుకున్న తాంబూలం యొక్క పరిమళం ఎట్లా దిక్కులో ప్రసరిస్తుందో ఆ విధంగా ప్రసరిస్తుందని చెప్తున్నాడు. ఎలా ప్రసరిస్తుంది? వాగ్దేవి యొక్క ప్రభావం వల్ల వాడికి ఏమైపోతుంది? అంతటా ఆ పరిమళం ఏముంటుంది? ఆ కర్పూరం అవన్నీ వేసిన తాంబూలం ఏ విధంగా వాసన వస్తుందో ఆ కావ్యంలో కూడా అంత సువాసన వస్తుంది. సువాసన అంటే అర్థమైంది, వాసన అంటే సంస్కారం. ఆ కావ్యంలో సంస్కారం ఉంటుంది, ఎదుటి వాళ్ళు తెలుసుకునేంత శక్తి వస్తుంది. ఇప్పుడు మనం నేర్చుకునే పర్సనల్ డెవలప్మెంట్ అంతా కూడా మనకు భగవద్గీత తెలిసి చదివితే తెలిసిపోతుంది. మనం ఎంతో మంది గురువులు తెలిపోయి పర్సనల్ డెవలప్మెంట్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క భగవద్గీత చదివితే ఎంత కష్టం వచ్చినా నవ్వుతూ బతికేయచ్చు. మరి ఈ శరీరం శాశ్వతం కాదు, రేపు పోతామన్న విషయం తెలిసిపోతుంది కాబట్టి వాడు ఆనందంగా జీవిస్తాడు. సద్గురువుని చూడండి, వాళ్ళు ఎప్పుడు నవ్వుతుంటారు. వాళ్ళు ఉండే కారణం ఏంది? వాళ్ళకు ఆనంద అనుభూతి వాళ్ళు పొందారు, ఆ సంస్కారం వస్తుంది వాళ్ళకి. దానివల్ల వాళ్ళు ఎప్పుడు ఆనందపడడానికి అవకాశం ఉంటుంది. అంటే అర్థమైంది, ఆ కావ్యం వల్ల ఎవరు చదువుతాడో వాడు సంస్కారవంతుడు అవుతాడు. మీరు గమనించండి, కావ్యాలు చదివేవాడు, భారత భాగవతాలు చదివేవాడు ముఖంలో ఎంత వర్చస్సు ఉంటుంది చూడండి. వాళ్ళ ప్రవర్తనే చాలా మార్పుగా ఉంటుంది. వాళ్ళు సూర్యోదయం కాకముందే నిద్రలేస్తారు. దాంట్లో ఏ విధంగా చెప్పారో దాన్ని పాటించి చూపిస్తారు. అందువల్ల వాళ్ళ ముఖ వర్చస్సు పెరిగిపోతుంటుంది. వాళ్ళ వల్ల చుట్టూ ఉన్న సమాజం కూడా మార్పు చెందుతుంది. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు చూడండి, వాళ్ళు ప్రశాంతంగా తయారవుతారు. చదివే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, చుట్టూ ఉన్న వాళ్ళ మీద కూడా ఆ ప్రభావం చూపించేస్తారు వాళ్ళు. అంత శక్తి ఆ పరిమళం, ఆ కావ్యం వల్ల వచ్చే పరిమళం, అది సంస్కారం అనే పరిమళం వస్తుందన్నమాట. అదేమవుతుంది, నాలుగు దిక్కులకు వ్యాపిస్తుంది అని చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఇప్పుడు దీనికి చెప్పడానికి కారణం మీకు చెప్పేశాను ముందు, 24 మంది అని చెప్పాను కదా. మనకు వీళ్ళు ఖడ్గమాలలో వస్తారు, ఈ పేర్లని మనకు వస్తాయి. వసని కామేశ్వరి, మోదిని, విమలే, అరుణే, జయిని, కామేశ్వరి, ఇవన్నీ మనకు వస్తాయి. 8 మంది పేర్లు వస్తాయి మనకి. అలాగే మనకి ఈ గంధాకర్షణి, రసాకర్షణి, స్పర్శాకర్షణి, రూపాకర్షణి అని 4 వస్తాయి. ఈ 4 మంది అమ్మవార్లు ఎక్కడ ఉంటారంటే శ్రీచక్రంలో కింద మనకి చతురస్రం ఉంది కదా, 4 ద్వారాల దగ్గర నలుగురు కూర్చో ఉంటారు.
ఎందుకు కూర్చో ఉంటారు? ఈ 4ంటికి లొంగిపోయిన వాళ్ళు లోపలికి అడుగు పెట్టలేడు. అమ్మవారి బిందువు దగ్గర పోవాలంటే ఈ 4 గేట్లు దాటి లోపల ప్రవేశించాలి. వాడు ప్రవేశించాలంటే అదొకటే మార్గం. కాబట్టి వాడు ఆ మంచి బుద్ధి రావాలి వాడికి. గంధాకర్షణి, నువ్వు వాసనకు లొంగకుండా నువ్వు అమ్మవారి యొక్క వాసనకే లొంగితేనే నువ్వు లోపలికి అడుగు పెట్టడానికి నీకు అర్హత లభిస్తుంది. కాబట్టి ఆ తన్మాత్రలే అవి. గంధాకర్షణి, రసాకర్షణి, స్పర్శాకర్షణి, రూపాకర్షణి అంటే తన్మాత్రలు. శబ్ద స్పర్శ రూప రసగంధాలు, ఆ నాలుగే అక్కడ దారాల్లో ఉంటాయి. కాబట్టి అవేం చేస్తాయి, నీవు వీటిని జయిస్తే లోపలికి అడుగు పెడతావు అని చెప్పి కూర్చో ఉంటాయి. నలుగురు అమ్మవార్లు అక్కడే కూర్చో ఉంటారు. 20 మంది ఏమో శ్రీచక్రంలో మధ్యలో బిందువు, బిందువు తర్వాత త్రికోణము, తర్వాత అష్టకోణం వస్తుంది. 8 కోణాలతో ఉంటుంది. తర్వాత 10 కోణాలు, 10 కోణాలు 2 వస్తాయి. ఆ 2 20 మంది. మిగతా 4 ఎక్కడున్నారంటే ఈ కింద చతురస్రంలో 4 ద్వారాల దగ్గర ఒక్కొక్కడు కూర్చో ఉంటారు. ఇప్పుడు 24 మంది దాంట్లో శ్రీచక్రంలో ఉన్నారు. మన శరీరంలో కూడా 24 మంది కూర్చో ఉన్నారు. ఎక్కడ కూర్చో ఉన్నారు? 8 మంది మన నోట్లోనే ఉన్నారు. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మనం మాట్లాడే వాక్ శక్తి మొత్తం వాళ్లే ఉంటారు. ఎలా ఉంటారు? ఇప్పుడు మనం ఆ నుంచి అహా వరకు ఉండే అక్షరాలన్నీ కూడా వసినీ దేవత అనుగ్రహం ఉంటే నువ్వు పలకగలుగుతావు. అందుకనే మొట్టమొదటి పేరే వసిని, వశిన్యాది అని చెప్పేశారు. ఈ వశిన్యాది దేవతలే మనకు లలితా సహస్రాన్ని కూడా అందించిన వాళ్ళు. వాళ్ళు వాగ్దేవతలే. వాళ్ళు సాక్షాత్ అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మవారు సభ చేసి సభలో వాళ్ళకి చెప్పారు, నా గురించి మీకు తెలుసు కాబట్టి నా గురించి గానం చేయండి అంటే వాళ్ళు అమ్మవారి గురించి, అమ్మవారి యొక్క లీలా వైభవాన్ని గురించి, తత్వాన్ని గురించి మొత్తం తెలిసిన వాళ్ళు కాబట్టి ఆ లలితా సహస్రాన్ని కూర్చొని అక్కడ అమ్మవారి ముందు కూర్చొని గానం చేశారు వాళ్ళు. మొట్టమొదటి జరిగింది మణిదీపంలో లలితా సహస్రం పారాయణ జరిగింది, అమ్మవారి ముందు జరిగింది. తర్వాత అప్పుడు కూర్చొని వింటున్నట్టు అందరిలోకి ఈ హయగ్రీవుడు గమనం ఉండకుండా మేమంటే దేవతను తరించిపోతాము, నీ లలితా సహస్రం చదువుకొని మరి భూలోకం వాళ్ళ సంగతి ఏంది అంటాడు. అప్పుడు అమ్మవారు ఒక్క చూపు చూసి, ఓహో అలాగా, అయితే గురువుగా పోయి నువ్వే భూలోకంలో చెప్పు అంటుంది. అప్పుడు వచ్చి భూలోకంలో ఆయన చెప్తాడనమాట. ఎవరికి చెప్తాడు? మొట్టమొదట అగస్త్యుడికి చెప్తాడు. ఆ విధంగా భూలోకానికి మనకి వశిన్యా దేవతల వల్లే ఈ లలితా సహస్రం వచ్చింది. కాబట్టి వశిన్యా దేవతలు ఎక్కడున్నారని చెప్తున్నారు? అమ్మవారి చుట్టూ కూర్చో ఉంటారు వాళ్ళు. ఈ 8 మంది మన నోట్లో కూడా కూర్చో ఉంటారు. ఎలా? మన క చ ట త ప కవర్గం, కఖ గ గ ఇన్య, చవర్గం చ చ జ జ ఇణి, ట ట డ ఢ ణ, త త ధ ధ న, ప ప బ భ మ, య ర ల వ స, ష ష స హ అళ. ఈ అక్షరాలు 50 అక్షరాలు కలిపి ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క వర్గానికి దేవత అనమాట. నీకు ఏ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండదో ఆ అక్షరాలు పలకలేవు, ఆ ప్రొనౌన్సియేషన్ రాదు.
ఇప్పుడు అక్కడ ఎక్కడ కూర్చోన్నట్టు వాళ్ళు ఈ అక్షరాల్లో కూర్చోన్నారు. ఈ వశిన్యాదేవతలు మన కంఠం నుంచి ఈ ఇక్కడ నోటి స్థానం మొత్తం ఈ 8 భాగాల్లో కూర్చోన్నారు. వాళ్ళు కూర్చొని ఈ 8 రకాల వర్గాల్లో ఉండే అక్షరాలను వాళ్ళు పలికిస్తారన్నమాట. వాళ్ళ అనుగ్రహం ఉంటేనే మనం ఎక్కడి నుంచి మోగేవన్నీ మనం పలకగలం. అలాగే నా ఆనా అవన్నీ మనం నాలుకతో పలుకుతాం. అవన్నీ పలకడానికి కూడా ఒక ఇద్దరు అమ్మవార్లు కారణం. అలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క దేవత. ఆ నుంచి అహా వరకు ఒక దేవత, కా నుంచి కక్క గగ్గ ఇన్య అక్కడ దాకా ఒక అమ్మవారు, మోదిని, విమలే, అరుణి, జయిని, ఆ విధంగా అన్ని వర్గాలకి ఒక్కొక్క అమ్మవారు ఉంటారు. అప్పుడు ఆ అమ్మవార్లంతా కలిసి మనలో కూర్చొని ఏం చేస్తున్నారు? ఆ వాక్కులు పలికిస్తున్నారు. అప్పుడు వాళ్ళు చేసే పని ఏంది? 5 మంది మన నోట్లోనే కూర్చొని మాట్లాడుతున్నారు. అలాగే మిగతా అవన్నీ కూడా మోచికి దేవి, విద్యాదేవి అవన్నీ ఉంటాయి. యోగినులు ఉంటారు. వాళ్ళు కూడా 12 మంది ఉంటారు. ఆ 12 మంది మన దేహం లోపలంతా కూర్చొని వాళ్ళే మనకు నాభి నుంచి మాటలు రావాలి. గమనించండి, కాబట్టి మనకు నాభి పొట్టలో శక్తి తగ్గే కొద్దీ నాభి నుంచి మాటలు చాలా కష్టపడి వస్తాయి మనకి. మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఇక్కడి నుంచి వస్తుంది. కాబట్టి ఆ వాక్కు రావాలంటే ఆ మిగతా 12 మంది కూడా మనకు ఆయా స్థానాలు కూడా ఉన్నాయి మన శరీరంలో, అక్కడ కూర్చొని వాళ్ళు పలికిస్తుంటారు. కాబట్టి మనకు భాష మొత్తం ఎక్కడి నుంచి వస్తుంది? 50 అక్షరాల భాషలో ఈ అందరి అని మా అమ్మవాళ్ళ యొక్క అనుగ్రహం ఉంటేనే మనం పలకగలుగుతున్నాం. అలాగే ఆ నలుగురు గంధాకర్షణి, రసాకర్షణి, స్పర్శాకర్షణి, రూపాకర్షణి, ఆ నలుగురు అమ్మవాళ్ళు కూడా ఉంటేనే మొత్తం మనకు భాష పలకడానికి, కావ్యాలు రాయాలన్నా, కవిత్వం చెప్పాలన్నా, మృదు మధురంగా మనం మాట్లాడాలన్నా, ఇతరులకు మన భావాలు అర్థం కావాలన్నా ఈ 24 మంది అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా చేయగలం. ఈ విషయాన్ని చెప్పడానికే ఈయన ఈ శ్లోకాన్ని చెప్తున్నాడు. ఈ 24 మంది ఎక్కడ ఉంటారంటే అమ్మవారి దగ్గరే చుట్టూ కూర్చో ఉంటారు. మేము 24 మందిని కూర్చోబెట్టి పూజ చేయలేమంటారా? లక్షణంగా ఈ శ్లోకం చదువుకుంటే ఈ 24 మంది అమ్మవార్లు సంతోషిస్తారు. అది కూడా ఎలా సంతోషిస్తారు? అమ్మవారి చుట్టూ 24 మంది కూర్చొని పూజ చేస్తున్నట్టుగా, ధ్యానిస్తున్నట్టుగా నువ్వు ధ్యానం చేస్తే నీకు వచ్చే ఫలితం ఏంటంటే గొప్ప వాక్శక్తి వస్తుంది, కావ్యాలు రచించే అంత శక్తి వస్తుంది. ఆ కావ్యాలు కూడా ఎలా ఉంటాయట? మధురంగా ఉంటాయి, వాటికి పరిమళం ఉంటుంది. పరిమళం అంటే సంస్కారం ఉంటుంది. ఇంత శక్తికి ఒక కావ్యానికి రావాలంటే ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి కావాలని చెప్తున్నారు. అంటే విశ్వంలో ఉండే శక్తి మనలో ఉంది, మనలో ఉన్న శక్తి శ్రీచక్రంలో ఉంది. వీళ్ళందరి అనుగ్రహం లేనిది మనం ఏ పని చేయలేమనే విషయాన్ని తెలియజేస్తున్నాడు ఆదిశంకరాచార్యులు. అంటే ఇప్పుడు మనకు సారస్వత ప్రయోజనం రావాలంటే మనం కవిత్వం రాయాలన్నా, మన ఆలోచన శక్తి బాగుండాలన్నా, మనకు మధురమైన భావాలు రావాలన్నా అమ్మవారి అనుగ్రహాలు, వాగ్దేవతల యొక్క అనుగ్రహం కావాలని చెప్పడమే ఈ శ్లోకాల్లో ఉండే అంతరార్థం.
ఇప్పుడు ఆయన చెప్పదలుచుకున్న విషయం ఏంది? ఓరి పిచ్చోళ్ళారా, మీరు ఇవి చేస్తాం ఇవి చేస్తాం అనుకుంటున్నారేమో, ఏమి చేయాలని ముందు వెనకున్న మనలోనే కూర్చొని ఈ దేవతల అనుగ్రహం ఉండాలని చెప్పడమే ఈయన ఉద్దేశం. కాబట్టి మనం ఏమేం చేయలేం, బయట ఉండే విషయాలు మనం పట్టుకొని ఇంతమంది పూజలు చేయడం మన వల్ల కాదు. కాబట్టి మనలో ఉన్న దేవతలు మనం గుర్తించి మనం ఈ శ్లోకం చదువుకుంటే చాలు. దీంట్లో కూడా బీజాక్షరం ఉంది, అన్ని శారదా అమ్మవారి యొక్క బీజాక్షరాలే. కాబట్టి సరస్వతీ కటాక్షం కోరుకునే వాళ్ళు ఈ 15, 16, 17 శ్లోకాలను కానీ పారాయణ చేసుకుంటే ఏ 100 సార్లు పర్లేదు, ఒకసారి చేస్తారు రోజుకి. కాకపోతే వాళ్ళు చెప్పిన ధ్యాన ప్రక్రియ కరెక్ట్ చేయాలి. ఏదది? చుట్టూ ఎంతమంది అమ్మవార్లు కూర్చో ఉన్నారు, మధ్యలో అమ్మవారు ఎలా ఉంది, ఆ ధ్యాన ప్రక్రియ రావాలి. మళ్ళీ ఎర్రని బింబ రూపంలో వస్తున్న అమ్మవారి దృశ్యం, ఎర్రని అమ్మవారు, తెల్లని అమ్మవారు, తెల్లని జ్యోత్స్న, శరజ్జోత్స్న, శరత్కాలంలో ఉండే వెన్నెల వంటి కాంతితో ఉన్న ఆ అమ్మవారిని గుర్తించుకోవాలి. అలా గుర్తించుకొని ధ్యానం చేసిన వాడికి మాత్రమే ఆ ఫలితం ఉంటుంది. అది అంతరార్థం. అది అంటే ధ్యాన ప్రక్రియ కూడా చెప్తున్నాడు ఆయన. విశ్వం విషయం చెప్తున్నాడు, ధ్యాన ప్రక్రియ చెప్తున్నాడు, మనం తరించే మార్గం చెప్తున్నాడు, బీజాక్షరాలు చెప్తున్నాడు. ఎంత ఋషో చూడండి, మన కోసం దిగి వచ్చి అరటిపండు ఒలిచిపెట్టినట్టు మన నోట్లో పెడుతున్నాడు, అందిస్తున్నాడు పాపం. కానీ మనం కొరకాలి కదా. మనం కొరకాలంటే ఈ శ్లోకాలు పారాయణ చేసుకుంటే మనకు ఆ అదృష్టం కలుగుతుందని చెప్పడమే ఈయన దీన్ని చెప్పదలుచుకున్న విషయం. ఈ రోజు నుంచి ఇంకో చిన్న విషయం మీకు చెప్పదలుచుకుంటున్నానండి. కవిత్వం గురించి వస్తుంది కాబట్టి కవితలో ఒక చిన్న తమాషా. ఆ రోజుల్లో పండితులు ఎలా ఉండేవాళ్ళు అంటే, పూర్వం రోజుల్లో మనలాగే పుస్తకాలు అవి లేవు కదండి. తాటాకులు ఆకులు తెచ్చుకొని చంకలో పెట్టుకొని గంటం చేతిలో పెట్టుకొని తిరిగేవాళ్ళు వీధుల్లో. ఒకసారి ఒక కవికి ఒక కోరిక కలిగిందట. అరటి పండు కొనుక్కొని తినాలని కోరిక కలిగిందట. ఆ రోజుల్లో కవులను గౌరవించే సంస్కారం ఉండేది కాబట్టి వీళ్ళు డబ్బులు తీసుకుపోయి ఇస్తేనే పండు ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. అందువల్ల ఆ కవి ఏం చేశా అంటే, ఆ రోజు తన చంకలో పెట్టుకున్న ఆకులు అవన్నీ ఇంట్లో పెట్టేసేసి ఆ గంటం ఇంట్లో పెట్టి నేరుగా అంగడికి పోయినట. పోయి ఆ పెద్ద గెల వేలాడదీస్తున్నాడు ఆ అంగడి వాడు. వాడి దగ్గర వాడు అడిగాట, ఆయన భాషలో, అప్పుడు భాష ఎంత బాగుందో, మనం మాట్లాడుకునే మాట చెత్త మాటలు లేవు. చవి చూడన్న ఫలములనే, నేను ఆ పండ్లను రుచి చూసేదా అన్నట. ఆయన ఆ అంగడి వాడు చూస్తాడు, వీడు డబ్బులు ఇవ్వలేదు, ఊరికే పండు రుచి చూసేదా అన్నట. వెంటనే అతనేమన్నాడు, చవి చూచిన పండ్లు రాళ్ళు చక్కగా పొమ్మ అన్నట.
నువ్వు చవి చూస్తావు బాగానే ఉందయ్యా, కానీ నువ్వు ఒకటి పట్టుకుంటే ఏమైపోతుంది? మిగతా రుచి చూడడానికి ఒక పండే కావాలా? నువ్వు రుచి చూడడానికి ఒక పండుగ వస్తే మిగతా పండ్లన్నీ రాలి కింద పడతాయని ఒక అర్థం. ఇంకో అర్థమైంది, పండ్లు రాలిపోతాయి పొమ్మ అని చెప్పాడు ఆయన. అప్పుడు ఆయన వెంటనే ఆ కవి కదా, కవి నేను కండ్ల గనవా, నేను కవినయ్యా, నీ కంటికి కనిపించడం లేదా ఆ విషయము అని అడిగాట. అడిగితే వాడు వెంటనే కవివైతే సంకనాకు గంటం బేది, నీకు నువ్వు కవి అని చెప్తున్నావే, సంకనాకు గంటం బేది అంటే నీ చంకలో ఆకు లేదు, గంటం బేది, చేతిలో కుడి చేతిలో గంటం లేదు, ఎడం సంకలో ఆకులు మూట లేదు, నువ్వు కవి నేనెట్టు గుర్తించాలి? నిజంగా కవి అయితే రుచి చూస్తావు అని చెప్పి నేను ఒక పండు ఇచ్చుండేవాడిని, కానీ నిన్ను గుర్తుపడ్డానికి నువ్వు ఆకారంతో రాలా నా దగ్గరికి, ఎలా వచ్చావు? ఏమీ లేకుండా వచ్చావు నా అంగడికి. అప్పుడు నేనేమనుకోవాలా? నువ్వు డబ్బుల ఊరికే నువ్వు డబ్బులు ఇవ్వకుండా నన్ను పండు అడుగుతున్నా అనుకున్నాడు అతను. అతను ఆ ఉద్దేశంతో మాట్లాడాడు, ఇతను ఈ ఉద్దేశంతో మాట్లాడాడు. కానీ మధ్యలో అంగడి వాడికి చెప్పిన మాటల్లో కానీ ఈయన చెప్పిన మాటలు ఎంత చమత్కారం ఉంది చూడండి. అతను రెండు అర్థాలు చెప్పాడు. నేను చవి చూస్తానని నేను అడిగాడు. వెంటనే ఏమన్నాడు, నువ్వు చవి చూస్తే పండు రాలిపోతాయి పొమ్మ అన్నాడు. పండు రాలిపోతాయని అర్థమైంది, నీ పండు రాలుతాయని ఒక అర్థము, ఆ పండు రాలి కింద పడుతుందని అర్థం. చూడండి భాషలో ఎంత గొప్పతనం ఉంది. భాషను ఉపయోగించే ఆ రోజుల్లో భాష ఉపయోగించే ఒక సామాన్యుడు కూడా మంచి భాష ఉపయోగించేవాడు చమత్కారంగా. ఆ కవిని ఏమీ అనలేదు, దూషించలేదు. దూషించినట్టు ఉంది, దూషించినట్టు లేదు. అంటే పండు రాలిపోతాయి పైనుంచి చెప్పిన ఒక అర్థం ఉంది, నీ పండు రాలిపోతాయి జాగ్రత్త అని చెప్పినట్టు కూడా ఉంది. రెండు అర్థాలు ఒకటే ఉంది. మళ్ళీ సంకన ఆకు లేదు, మామూలుగా మనం తిట్టు వస్తుంది, సంకన ఆకిపోతూ ఉంటాం. అంటే సంకన ఆకు లేదు అని ఒక అర్థం, గంటం బేది, నీ చేతిలో గంటం ఏది, ఈ రెండు లేకపోతే నేను కవిని ఎట్లా నమ్ముతానయ్యా అన్నాడు అనమాట. ఎంత చమత్కారం చూడండి. అంటే ఆ రోజుల్లో కవులకు ఎంత పాండిత్యం ఉంది, సామాన్య జనులకు ఎంత పాండిత్యం ఉంది చూడండి. ఆ చాటుల్లో ఏందో ఉండే మనకు సరస్వత విషయం వచ్చింది కాబట్టి మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఎంత చక్కగా మామూలు మాటల్లోనే లోపల అంతరార్థం పెట్టి పైన అర్థం పెట్టి మాట్లాడేవాడు. అంటే అవతల వాడు బాగా మెదడు ఉపయోగిస్తే తప్ప వాడు అన్న ఉద్దేశం ఏందో అర్థం కాదు. పైకి చూసే వాళ్ళకి ఇద్దరు తిట్టుకుంటున్నట్టే ఉంటుంది. ఇలా రచించగల కెపాసిటీ, ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మవారి అనుగ్రహం ఉంటేనే వస్తుందని చెప్పడమే ఈ శ్లోకంలో ఉండే అంతరార్థం. కాబట్టి మనలో ఉన్న 24 తత్వాల గురించి ఇంత చక్కగా మనకు అర్థమయ్యే రకంగా చెప్పినటువంటి ఆదిశంకరాచార్య యొక్క పాదములు నమస్కరిస్తూ మనం ఈరోజు 17వ శ్లోకం పూర్తి చేసుకున్నాము. రేపు 18వ శ్లోకంలో అడుగు పెడతాము. రేపు కలుసుకున్నప్పుడు 18వ శ్లోకంలో ఉండే అంతరార్థాన్ని కూడా తెలుసుకుందాం. పరబ్రహ్మార్పణమస్తు. అంతవరకు సెలవు. నమస్కారం.